హాయ్ అండి, ఈరోజు వీడియోలో నడుము కొలత ఆధారంగా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. క్లాత్ని విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే పోలింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇలా మడత పెట్టిన తర్వాత చివరి అడ్జస్ట్మెంట్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి ఇలా కట్ చేసిన తర్వాత చివరి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్లౌజు పొడవు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ దగ్గర టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని షోల్డర్ స్ట్రైట్గా ఉన్న లాస్ట్ చివరికి వరకు కొంచెం లాగినట్టుగా పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు, హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుకున్నాం కదండి. దా దాని దగ్గర ఈ విధంగా టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇటువైపు కూడా పద్నాలుగున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా, ఇప్పుడు నడుము లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ మార్క్ చేసుకోవాలంటే ఆది బ్లౌజ్ని బట్టి నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఆది బ్లౌజు నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకునేటప్పుడు ఉక్సు పట్టి దగ్గర నుండి టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని కొంచెం కొంచెం కొలుచుకోవాలండి. ఇలా కొలుచుకున్నామంటే మనకు నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, మీరు ఇలా కొలుచుకునేటప్పుడు కార్జా పట్టిని వదులుకోవాలండి. కార్జాని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మనకు నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. ఈ ముప్పై రెండు ఇంచులకు నాలుగో భాగం తీసుకొని మనం నడుము లూజ్ కోసం తీసుకోవాలి. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే ముప్పై రెండు ఇంచుల్లో సగం వస్తుంది, అంటే పదహారు ఇంచులు. మరలా టేప్ని పది పదహారు ఇంచులకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం వస్తుంది. ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఎనిమిది ఇంచులు నడుము లూజు కోసం మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయి కదా, డాట్స్ కోసం ఏ సైజు వరకు అయినా సరే వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్తో పని లేదండి. ఆది బ్లౌజ్తో పని లేకుండా ఏ సైజు వరకు అయినా సరే నడుము లూజుని బట్టి చెస్ట్ లూజు ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. తొమ్మిది ఇంచులు అవుతుంది. అంటే బ్లౌజ్ చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అన్నమాట. ఇప్పుడు మనకి చెస్ట్ లూజు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ చెస్ట్ లూజ్ ఎంత లెంత్లో మార్క్ చేసుకోవాలంటే ఏ సైజు వరకైనా సరే షోల్డర్ మార్కింగ్ చేసుకున్న కానించి కిందకు ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలా. ఈ ఆరు ఇంచులు స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలండి. మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంచులని ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఖర్చు కోసం ఎక్స్ట్రా కాదు రెండు ఇంచులైనా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్తో పని లేదండి. ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది దాన్ని బట్టి మార్క్ చేసుకోవచ్చు. అదే మార్కింగ్ని కింద కూడా మార్క్ చేసుకోవాలి. ఆ రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైను స్ట్రైట్గా ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత సంక కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సంక డౌన్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కలుపుకుంటూ రౌండ్గా ఒక లైను రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ సంక లూజ్ కొలుసుకోవాలి.
ఇప్పుడు
సంక లూజ్ కొలుచుకునేటప్పుడు ఆది బ్లౌజ్తో పని లేదండి. నడుము లూజును బట్టి సంక లూజు కొలుసుకోవచ్చు. వచ్చేసి నడుము లూజు ఎయిట్ ఇంచులు, సంక లూజు కూడా ఎయిట్ ఎనిమిది ఇంచులు ఉండాలి.
వచ్చేసి ఫైవ్ ఇంచులు, నెక్ వచ్చేసి రెండు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకోవాలండి. కొలుచుకోవాలండి. నెక్ డౌన్ కొలుచుకోవాలంటే ఆది బ్లౌజ్ తీసుకుని నెక్ డౌన్ మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఖర్చు కోసం పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర రెండు మార్కింగ్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మెడ మెడ కారం దగ్గర రౌండ్ తిప్పుకోవాలండి. బ్యాక్ సైడ్ డాట్స్ కోసం క్లాత్ని వేరే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి.